జై భారత్కి స్వాగతం. నేను మీ సూర్యనారాయణ బాబు.
పత్రికా స్వేచ్ఛకు సంకెళ్లు అంటూ జర్నలిస్టులు వినూత్న ప్రదర్శన నిర్వహించారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంలో జర్నలిస్టుల ఆధ్వర్యంలో ఈ ప్రదర్శన జరిగింది. సాక్షి సంపాదకుడు ధనుంజయ రెడ్డిపై పెట్టిన కేసులను వెంటనే ఎత్తివేయాలని, పత్రికా స్వేచ్ఛకు భంగం కలిగించకుండా చూడాలని, పత్రికా జర్నలిస్టులపై పెట్టిన కేసులను వెంటనే ఎత్తివేయాలని వారు ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. తహసీల్దార్కు మెమోరాండం సమర్పించారు.
కాపాడాలి. పత్రికా స్వేచ్ఛను కాపాడాలి. జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి.
రాష్ట్రంలో నెలకొని ఉన్న పరిస్థితులను జర్నలిస్టులుగా మనము వెలికితీసి ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్తున్నప్పటికీ వారు సంబ స్పందించకపోగా పైనుంచి రాసిన వాస్తవాలు రాసిన వాళ్ళపైన కేసులు నమోదు చేయడము ఇలాంటి పరిస్థితి చేస్తున్నారు. ఈ ప్రభుత్వంలో ఇటువంటి పరిస్థితి గత ప్రభుత్వాలలో ఎక్కడా ఇటువంటి సందర్భంలో జరగలేదు. నలభై ఐదు సంవత్సరాల పాటు రాజకీయ అనుభవం ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం, మూడు పర్యాలు సీఎం అయినా ఆయన గతంలో కూడా ఇటువంటి చర్యలకు పాల్పడలే. అయితే ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులలో ఎందుకోసమని ఇటువంటి చర్యలకు ఆయన చర్యలు తీసుకుంటున్నారో అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. ధనుంజయ రెడ్డి, సాక్షి దినపత్రిక సంపాదకులు ధనుంజయ రెడ్డి గారిపై విచారణ పేరుతోటి ఆయన హైదరాబాదులో ఉన్న ఆఫీసుకు నెల్లూరుకు చెందిన పోలీసులు వెళ్ళి అక్కడ నాలుగు రోజులు గత ఐదు రోజుల నుంచి వేధింపులకు గురి చేస్తున్నారు, మానసిక క్షోభకు గురి చేస్తున్నారు. ఇటువంటి పరిస్థితులు రాష్ట్రంలో నెలకొని ఉంటే పత్రికలు పత్రికా విలేకరులు ఏ విధంగా సమస్యలపై స్పందించగలరని నేను ప్రశ్నిస్తున్నా. ధనుంజయ రెడ్డి గారు, సంపాదకులు ధనుంజయ రెడ్డి గారు నకిలీ మద్యంపై వీళ్ళు కథనాలు రాసినందుకే ఇటువంటి చర్యలు వాళ్ళు చేపట్టారు. నకిలీ మద్యం వలన అనేక మంది రాష్ట్రంలో మృతి చెందారు. ఇప్పటి వరకు ప్రభుత్వము వాళ్ళ పేర్లు కూడా ప్రకటించలేకపోయింది. ఇటువంటి చర్యలు జరుగుతూ ఉన్నప్పుడు జర్నలిస్టులుగా మనం ఏ విధంగా సంఖ్యలు కట్టుకొని కూర్చోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇటువంటి పరిస్థితి లేకుండా నెలకొనకుండా ఉండటానికి మనము ఈ నిరసన ప్రదర్శన చేస్తున్నాం.